హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇంక ఈ వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అండి. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ సైజ్ అండి. అంటే పెద్దవాళ్ళ సైజులను కూడా క్రాస్ కటింగ్ అనమాట. ఓకే, ఇంకా బ్లౌజ్ కట్ చేద్దాము. ఇంక ఇది వచ్చేసి ఫోల్డింగ్ సైడు, అటువైపు వచ్చేసి ఓపెన్ సైడ్ అండి. ఇంకా ఆది బ్లౌజ్ ప్రకారంగా ఇక ఈ విధంగా బ్లౌజ్ అనేది ఆది బ్లౌజ్ పెట్టేసి దానికి పావించు ఖర్చు వదిలేసి ఇంక ఈ విధంగా బ్లౌజ్ అనేది సరి చేసుకున్నానండి. ఇంకా మార్కింగ్ అనేది వేసానండి ఆది బ్లౌజ్ ప్రకారంగా. టెస్ట్ కాడ, అలాగే నెక్ రౌండ్ కాడ, అలాగే బ్లౌజు పొడుగు లెంత్ కాడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. బ్లౌజ్ లెంత్ వచ్చేసి పొడుగు ఖర్చుతో కలిపి పదిహేనున్నర ఇంచెస్ ఉందండి. దానికి మార్కింగ్లు అనేవి వేసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసేమో తొమ్మిదిన్నర, అలాగే డాట్స్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచెస్ మార్కింగ్ చేశానండి. మొత్తం టోటల్ పన్నెండు ఇంచెస్ వచ్చింది. అదేవిధంగా టెస్ట్ కాడ కూడా పన్నెండు ఇంచుకి మార్కింగ్ అనేది వేసి స్కేల్తో ఈ విధంగా షోల్డర్ కాడ మార్కింగ్ అనేది వేసి స్కేల్తో లైన్ డ్రా చేశాను. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ప్రకారంగా ఆమ్ డౌన్ కోల్చుకుంటే ఆరున్నర ఇంచెస్ ఉందండి. ఇంక ఈ విధంగా ఆరున్నర ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసి స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తున్నాను సైడ్ వైపున. అలాగే ఇంకా టెస్ట్ కొలత వచ్చేసి పదిన్నర ఇంచు ఉంది కదండి. ఆ పదిన్నర ఇంచుని ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసి దానికి ఇంకా హాఫ్ ఇంచు కలుపుకున్నానండి. మనం బ్లౌజు ఆది బ్లౌజ్ ప్రకారంగా ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి షోల్డర్ ఖచ్చితంగా సరిపోయిందండి. అంటే ఐదు ముప్పావు ఉంది. ఇంకా ఐదు ముప్పావుని టెస్ట్ కాడ కూడా మార్కింగ్ వేసి ఒకసారి షోల్డర్ కొలుచుకున్నానండి. ఆది బ్లౌజ్ తోటి షోల్డర్ కొలుచుకుంటే అది మళ్ళీ టేపుతో కొలిస్తే మూడు ఇంచులు ఉంది. నెక్ వచ్చేసి రెండు ముప్పావు ఉందండి. ఇంకా రౌండ్ నెక్ కాడేమో మూడు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసి ఇక ఈ విధంగా స్కేల్తో లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఓకే, ఇక ఆమ్ డౌన్ కాడ కూడా ఇంక ఈ విధంగా స్కేల్తో లైన్ అనేది డ్రా చేసి ఇంకా కర్వ్ స్కేల్ తోటి ఆమ్ డౌన్ అనేది ఈ విధంగా డ్రాయింగ్ వేసానండి. అలాగే నెక్ రౌండ్కి కూడా ఈ విధంగా లైన్ డ్రా చేశాను. ఓకే, ఇంకా షోల్డర్ కాడేమో ఖర్చు వార స్కేల్తో డ్రాయింగ్ వేశాను. ఇక మనకు ఆది బ్లౌజ్ ప్రకారంగా టెస్ట్ కొలత తీసుకుంటే మార్కింగ్ అనేది సరిపోయిందండి ఖచ్చితంగా. ఓకే, ఇంకా మనం నడుము సైజుకి ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసే టేబుని సగానికి మార్కింగ్ అనేది వేసుకొని నాలుగు ఇంచుకు ఒక మార్కింగు, అలాగే సైడ్ వైపున జాయింట్ కాడ హాఫ్ ఇంచుకు మార్కింగ్ వేసాక దాని స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది డ్రా చేశానండి. ఇక బ్యాక్ పార్ట్ డాట్స్కి ఈ విధంగా మార్కింగ్ వేసి ఇక మనం ఏ విధంగా అయితే బ్యాక్ పార్ట్ మార్కింగ్లు వేసుకున్నామో ఆ మార్కింగ్ని ఇంక ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి.
ఓకే, ఇది పెద్దవాళ్ళ సైజ్ అండి, అయినా కూడా క్రాస్ కటింగ్ అనమాట. ఓకే, మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఇక వెనకమాల మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదండి, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇక షేప్ బెల్ట్ తీసుకుందాం. షేప్ బెల్ట్ వచ్చేసి మనకి కాజా పట్టి వైపున ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోవాలి. అలాగే ఆది బ్లౌజ్ ప్రకారంగానే నేను మనకి ఆ షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ వేసుకున్నానండి. హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఏమో మూడున్నర ఇంచెస్, అలాగే సైడ్ వైపునేమో మూడు ఇంచెస్ ఉంది. ఇక ఈ మార్కింగ్ని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేశానండి. ఇంకా డ్రా చేసిన ప్రకారంగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక మనకు హుక్సు పట్టి కాజా పట్టి వైపున గుర్తు కోసం అని చెప్పేసి మనం ఇట్లా ప్లస్ గుర్తు అనేది మటుకి వేసుకోవాలండి. ఓకే, ఇంకా షేప్ బెల్ట్ రెడీ అయింది. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ కొలుచుకుంటున్నానండి. ఈ విధంగా ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా స్కేల్ పెట్టేసుకొని కొలిస్తే నాకు ఏడు ఇంచులు ఉందండి. ఓకే, ఇక ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మనకి రెండించులకి ఫోల్డింగ్ చేస్తాం కదండి, ఆ రెండించులకి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసి ఈ విధంగా క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేశానండి. ఫోల్డింగ్ చేసి మనకి ఇంకా అది ఎలా ఉందో ఆ విధంగా మార్కింగ్లు అనేది వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక మనం మార్కింగ్లు వేసుకున్నాక ఇంకా బ్యాక్ పార్ట్ తీసేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ కొలుచుకుంటే ఏడు ఇంచులు ఉంది కదండి, దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని ఏడున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అలాగే నెక్ రౌండ్కి వచ్చేసి రెండు పావుకి మార్కింగ్ అనేది వేసుకున్నానండి. ఎందుకంటే ఇది పెద్దవాళ్ళ సైజు కాబట్టి ఎక్కువ డీప్ పెట్టుకోకూడదు కదా. ఇక కరువు స్కేల్ తోటి నెక్ రౌండ్ అనేది డ్రా చేశానండి. అలాగే ఆమ్ డౌన్ వైపు కూడా స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసి ఆమ్ డౌన్ కరువు అనేది ఈ విధంగా డ్రా చేస్తున్నానండి. ఓకే, ఇక మనకి ఈ విధంగా మార్కింగ్లు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ కొలుచుకుంటే పద్నాలుగు ఇంచెస్ ఉందండి. ఆ పద్నాలుగు ఇంచెస్ ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచెస్ అండి. ఆ పద్నాలుగు ఇంచెస్కి మార్కింగ్ వేశాను. అలాగే ఇప్పుడు మనకి మెయిన్ డాట్స్ గ్యాప్ వచ్చేసి రెండు ముప్పావుకి మార్కింగ్ వేశాను. మెయిన్ డాట్స్కి వచ్చేసి రెండు పావుకి మార్కింగ్ అనేది వేశాను. అలాగే సైడ్ వైపు జాయింట్ కాడ హాఫ్ ఇంచ్ మార్కింగ్లు చేసి ఆ మార్కింగ్లను అయితే ఈ విధంగా కలిపానండి స్కేల్ తోటి. ఇక నేను ఒకసారి నెక్ రౌండ్ మనం డ్రా చేసిన విధంగా సరిపోయిందో లేదో కొలుచుకుంటే నాకైతే సరిపోయిందండి.
ఓకే, ఇంకా ఉక్సు పట్టి కాజా పట్టి కాడ షేప్ బెల్ట్ కాడ ఒక మార్కింగ్ అనేది వేశాను. ఆ మార్కింగ్కి ఒకటిన్నర ఇంచెస్ ఎక్స్ట్రా వేశానండి, ఎందుకంటే మనకి ఖర్చుకి డాట్స్ కోసం. టోటల్ కొలిస్తే ఐదు ఇంచులు వచ్చింది. ఇంక ఈ మార్కింగ్ని ఈ విధంగా స్కేల్తో అయితే డ్రా చేశాను. ఇంకా మెయిన్ డాట్స్కి వచ్చేసి రెండున్నర ఇంచెస్, అలాగే ఉక్సు పట్టి కాజా పట్టి వైపున మూడు, అలాగే ఆమ్డౌన్ వైపు వచ్చేసి నాలుగు పావుకి మార్కింగ్ అనేది వేసి ఇంకా మార్కింగ్ల ప్రకారంగా ఇక లైనింగ్ అనేది కట్ చేస్తున్నానండి. ఇంకా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మాకైతే ఇక్కడ దసరా నవరాత్రులు అయితే ప్రారంభమయ్యాయండి. ఓకే, ఇక ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయింది. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కట్స్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇక ఆది బ్లౌజ్ ప్రకారంగానే హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఇక చేయి లూజు అలాగే చెయ్యి పొడుగు లెంత్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నానండి ఈ విధంగా. ఇక అలాగే చంక ఆమ్ డౌను చంక ఖర్చుతో సహా మార్కింగ్లు అనేది వేసుకొని ఇది ఈ విధంగా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేస్తున్నానండి చూడండి ఈ విధంగా. తర్వాత టేపుతో కొలుచుకున్నానండి. టేపుతో కొలుచుకుంటే తొమ్మిది ఇంచెస్ ఉంది, దానికి మూడు ఇంచెస్ ఆమ్ డౌన్కి. ఇక అలాగే మధ్యలో కూడా తొమ్మిది ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్, మళ్ళీ మూడు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేశాను ఆమ్ డౌన్కి. ఇక చేయి లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. అలాగే ఆమ్ డౌన్ వచ్చేసి చంక ఆమ్ డౌను ఎనిమిదిన్నర ఇంచెస్ ఉందండి. ఇంక ఎనిమిదిన్నరకి ఈ విధంగా మార్కింగ్ అనేది వేశాను. షోల్డర్ కాడ ఒకటిన్నర ఇంచు మార్కింగ్ అనేది వేసి హ్యాండ్స్కి ఇంకా హ్యాండ్స్ కర్వ్ అనేది తీసి మార్కింగ్ని స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసి మార్కింగ్ల ప్రకారంగా కట్ చేస్తున్నానండి ఈ విధంగా. ఇంక ఇది వచ్చేసి హ్యాండ్స్ కర్వ్ అండి. ఓకే, ఇక హ్యాండ్స్ కర్వ్ని కూడా కట్ చేశాను. హ్యాండ్స్ రెడీ అయింది. ఇక మనకి లైనింగ్ అయితే రెడీ అయిందండి. ఇక మెయిన్ క్లాత్ మీద పెట్టేసి ఇంకా కట్ చేసేసుకుందాం లైనింగ్ని కూడా. ఇంక ఈ విధంగా ముందుగా పెద్ద అంచు వైపున హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నానండి. ఓకే, ఇక మనకి మెయిన్ క్లాత్ హ్యాండ్స్ కట్ చేసుకొని ఇంకా మెయిన్ క్లాత్ హ్యాండ్స్ క్లోజింగ్ ఉంటే దాన్ని కూడా కట్ చేశానండి. ఇంకా చిన్న వైపు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి మన ఛానల్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెడీ అయినాయండి. ఇక ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను.
ఇంక ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టేసాం కదండి. ఇంకా అది ఎలా ఉందో అలాగే ఇక కట్ చేసేసుకుంటున్నాను. ఇంక మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఇంకా షేప్ బెల్ట్ కూడా ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇక నాకు దసరా పండగ బట్టలు అయితే చాలా బిజీగా ఉండేయండి. ఇంక ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.